దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ELOHIM TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. జీవము కలిగిన దేవుని కృపావర్షం మనందరిపై సమృద్ధిగా కురియునుగాక. పరంగీతం అనే శ్రేష్టమైన గ్రంథాన్ని గురించి గత కొన్ని మాసముల నుండి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అనేకమైన ఆధ్యాత్మిక పాఠాలను నేర్చుకుంటున్నాం. జీవము కలిగిన దేవునికి అనంత మహిమ కలుగునుగాక. ఈ దినం పరంగీతములు రెండు పదహారులో మొదటి భాగమును జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను, పద్మములో ఉన్న చోట అతడు మందను మేపుచున్నాడు అని వ్రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ దినము కొరకై స్తోత్రాలు. మీరు ఇచ్చినట్టి సమయాన్ని బట్టి కూడా నీకు వందనాలయ్యా. రాబోయే దినముల కొరకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వాక్యము మీది, వినువారు నీ బిడ్డలై ఉన్నారు. మీ ప్రత్యక్షతను మాకు అనుగ్రహించండి. వాక్య ప్రత్యక్షతనిచ్చిన ఆయన మా మనోనేత్రములు తెరిచి నీ వాక్యమును ప్రభువా సరైన రీతిలో అర్థం చేసుకోవటానికి కావలసిన కృపను మీరు విడుదల చేసి వినువారు హృదయములు గ్రహించు రీతిలో మాట్లాడుటకు నాయన నా నోటికి బోరగా ఉండి ఆత్మదేవా మీ సహాయమును కోరుకుంటున్నాను. పరిశుద్ధాత్మ తండ్రి నాకు సహాయకారిగా ఉండి మీరే నాయన మాట్లాడమని, మీ మాటలు నా నోట ఉంచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రాలు. చిన్న పాట పాడుకుందాం. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందుని కాడిమోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలమందుని కాడిమోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా.
యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా, ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలుగ చేయవా. ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలుగ చేయవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. నత్తివాడైనను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవా. నత్తివాడైనను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవా, ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేతనను దర్శించి నీ చిత్తం తెలుపవా. ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేతనను దర్శించి నీ చిత్తం తెలుపవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవా. మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవా, ఈ తరములో నీ సేవకై మేము నిలువగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశ తీర్చవా. ఈ తరములో నీ సేవకై మేము నిలువగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశ తీర్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందుని కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా.
యవన కాలమందుని కాడిమోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ దినం పరంగీతములో రెండో అధ్యాయము పదహారో వచనంలో ఉన్న మొదటి భాగాన్ని చూద్దాం. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను, పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. దేవుడు ఈ వాక్య భాగాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ మాటలు షూలమ్మితి పలికిన మాటలుగా మనకు కనబడుతున్నాయి. ఈ షూలమ్మితి వధువు సంఘానికి, లేదంటే దేవుని నమ్మిన నిజ విశ్వాసులకు మరి సూచనగా కనపడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ మాటలను మనము మూడు భాగాలుగా విభజించినట్లయితే, ఒకటి నా ప్రియుడు నా వాడు, రెండవది నేను అతని దానను, మూడవది పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. నా ప్రియుడు నావాడు, ప్రభు పట్ల తనకున్న విశ్వాస ప్రేమలను ఈ మాటలో ఇమిడి ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నా ప్రియుడు నావాడు అను ఎలాగున మనము చెప్పగలం? దాన్ని బట్టి మనము జ్ఞాపకం చేసుకుంటే అందుకు నాలుగు కారణాలు ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మొదటి కారణం ఏంటి అనంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు దేవుని వరమై ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. తాను దేవుని వరము అని ఒక పర్యాయము సమరయ స్త్రీతో మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రభువే ఆమెతో ఆ మాటలు మాట్లాడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ విషయాన్ని యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదో వచనములో మనం చూడవచ్చు. ఆయన సంఘమునకు కొండగాను, విశ్వాసికి శిరస్సుగాను, విజ్ఞాపనలు చేయుటకు ప్రధాన యాజకుడుగాను, ఉపదేశించుటకు ప్రవక్తగాను, మనలను పాలించుటకు రాజుగాను మనకు ఇవ్వబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మానవ మాత్రులమైన మనకు పరమతండ్రి ప్రసాదించిన ఈ ఈవిని బట్టి లేక ఈ వరమును బట్టి మనము దైవజనుడైన పౌలుతో కలిసి మరి రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనంలో చెప్పశక్యము కాని ఆయన వరమును, ఆ వరమును గూర్చి దేవునికి స్తోత్రమని స్తుతించవలసి ఉన్నామని ప్రభు అయిన యేసుక్రీస్తును దేవుని వరముగా స్వీకరించినప్పుడు ప్రతి వ్యక్తి నా ప్రియుడు నావాడు, ఆ ప్రియుని గురించి మనము చెప్పగలుగుతామని ఈ మొదటి కారణాన్ని బట్టి మనము తెలుసుకోగలుగుతున్నాం. కనుక మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, నా ప్రియుడు నావాడు అని అనాలి అని అంటే, మనము ధైర్యంగా చెప్పాలి అని అంటే ఆయనను మనము మరి విశ్వసించి విడిచిపెట్టకుండా ఆయనతో సహవాసం చేయాలని, మరి ఆయన మనకు వరముగా ఇవ్వబడ్డాడు కనుక ఆ వరమును మనం బట్టి మనము దేవుని స్తుతించేవారుగా ఉండాలి అని దేవుడు మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. రెండవ కారణం మనం చూస్తే, మన ప్రియరక్షకుడు తనకు తానే మనకు ఇవ్వబడిన వరమై ఉన్నాడు అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకు రుజువుగా ఆయన మనలను ఎంతో ప్రేమించి మన రక్షణార్థమై సిలువకు అప్పగించుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ కృపామయుని ప్రేమను మనం గ్రహించాలి అంటే ఆయన సిలువను, ఆయన పొందిన అవమానమును, నిందలను, ఆత్మీయమైన వేదనలను, మానసిక బాధలను, శరీర శ్రమలను, గాయములను, ఆ గాయముల నుండి ప్రవహించిన రక్తధారలను, ఆ సిలువయందు ఆ కృపాసాగరుడు పలికిన ఆ ఏడు మాటలను, ఆయన మరణాన్ని బాగా ధ్యానించి గ్రహించవలసి ఉన్నామని ఇక్కడ దేవుని యొక్క వాక్యము మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. అప్పుడే నా ప్రియుడు నావాడు అని ఆ ప్రియుని గురించి మనము చెప్పగలమని రెండవ కారణంగా మనము చూస్తూ ఉన్నాం. కనుక మనము ఆయన వరంగా ఈబడి ఉన్నాడు కనుక ఆ వరాన్ని బట్టి మనము దేవుని స్తుతించాలి. ఆయన చేసిన ఆ సిలువ యాగమును బట్టి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలియచేయాలి. ఎందుకంటే మన కొరకు ప్రాణం పెట్టి మనలకు మరణము నుండి మనల్ని విడిపించాడు కనుక ఆయనను నా ప్రియుడు నావాడు అని మనము చెప్పాలి అంటే ఆ సిలువను మనము ధ్యానం చేసుకోవాలి. ఆయన పొందిన దెబ్బలు మరి అన్నింటిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ చేసినందుకు నువ్వు నాకు ఇలాగ చేసావయ్యా, అందును బట్టి నీకు వందనాలు అనే మాటను మనము దేవునికి చెల్లించినప్పుడు మాత్రమే నా ప్రియుడు నా వాడు అని మనము మాట్లాడటానికి అవకాశం ఉంటుందని ఈ రెండవ కారణాన్ని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మూడవదిగా చూసినట్లయితే ప్రభువు తన సంఘమైన విశ్వాసులకు వివాహమాడనై ఉన్నాడని ప్రకటన గ్రంథం పంతొమ్మిదిలో మనము చూస్తూ ఉంటాం. యేసు ప్రభువు పెండ్లి కుమారునిగా పిలువబడుతూ ఉన్నాడు. ఆ ప్రభువును మనము హృదయపూర్వకంగా ఎరిగిన విశ్వాసుల సంఘము పెండ్లి కుమార్తెగా పిలువబడుతుంది కనుక పెండ్లి కుమారుడైన యేసు ప్రభువునకు పెండ్లి కుమార్తె అయిన సంఘమునకు ఇంకా వివాహము కాలేదు. కానీ వారిద్దరికీ ప్రదానము చేయబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకు రుజువుగా ప్రియుడైన యేసు ప్రభు తన ప్రియురాలైన సంఘమునకు ఒక ప్రధానపు టుంగరమును బహుకరించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన ప్రసాదించినది పరిశుద్ధాత్మే ఆ ప్రధానపు ఉంగరముగా మనకు కనబడుతుంది. ఆ కారణాన పరిశుద్ధాత్మ సంచకరువుగా పిలువబడుచున్నాడు. గ్రీకు దేశస్థులు ప్రధానపు ఉంగరమును సంచకరువు అని కూడా నేటికి పిలుస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధాత్మను సంచకరువుగా పొందిన విశ్వాసులు నా ప్రియుడు నావాడు అని మరి ఆ ప్రియుని గూర్చి చెప్పగలుగుతారు. కనుక నువ్వు దేవునికి మరి ప్రధానము చేయబడి ఉన్నావా? ఆ పెండ్లి కుమారునికి నువ్వు ప్రధానం చేయబడి ఉన్నావా? ప్రధానము చేయబడినట్లయితే ఆ పరిశుద్ధాత్మ నీకు సంచకరువుగా ఉంటుంది. ఆ పరిశుద్ధాత్మ అనే వరాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఆ పరిశుద్ధాత్మను నీకు తోడుగా అదే ఒక ఉంగరముగా నీకు ప్రదానం చేయబడినట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది ఆ రీతిగా ఉంటారో వారికి మరి ఆ పరిశుద్ధాత్మ అనే ఆ ఉంగరాన్ని నీకు తొడుగుతాడు. అప్పుడు నా ప్రియుడు నావాడు అని నీవు నేను కూడా పిలవటానికి, సంఘము పిలవటానికి అవకాశం ఉంటుందని మూడవ కారణంగా మనము మరి జ్ఞాపకం చేసుకుంటున్నాం. నాలుగవ కారణాన్ని కూడా మనం చూసినట్లయితే, ప్రభువు తను నమ్మిన విశ్వాసులలో జీవిస్తూ ఉన్నాడు కనుక మంటి ఘటములలో ఈ ఐశ్వర్యమును మాకు కలదు అని మరి రెండవ కొరింథీ నాలుగులో మనం చూస్తూ ఉన్నాం. అలాగ వ్రాయబడిన ప్రకారంగా ప్రభువును తన ఐశ్వర్యముగా గల విశ్వాసి నా ప్రియుడు నావాడు అని నా ప్రియుని గురించి నేను చెప్పగలను కనుక మనము ప్రభువును విశ్వసించినందువల్ల మన శరీరాలు దేవునికి ఆలయముగాను ప్రభువు నిర్మించిన గృహాలుగాను మారిపోతాయి కనుక రాజు తన సింహాసనంపై కూర్చుండి తన ప్రజలను పాలించున్నట్లు మన ప్రియరక్షకుడు మన హృదయ వేదికలపై కూర్చుండి తన కృపా బాహుళ్యత చొప్పున తన ఆత్మచే మనలను ఏలుచున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ నాలుగు కారణములను బట్టి వధువు సంఘము నా ప్రియుడు నావాడు, ఆయన నా ప్రభువును గురించి మనము సాక్ష్యం చెప్పగలుగుతాం. ఇలాంటి స్థితిని కలిగి ఉండాలని దేవుడు మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నా ప్రియుడు నావాడు అని పిలవాలి అని అంటే ఈ నాలుగు కారణాలను బట్టి మనము దేవుణ్ణి ఆ రీతిగా పిలుచుకోవటానికి మనము ఇష్ట దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు కనుక అట్టి కృపను దేవుడు మనకు దయచేస్తాడని మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం. రెండవదిగా చూస్తే, నేను అతని దానను, నా ప్రియుడు నావాడు అనే దాని గురించి ముందు జ్ఞాపకం చేసుకున్నాం. రెండవది, నేను అతని దానను. నేను అతని దానని వధువు సంఘము సాక్ష్యమిస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నా ప్రియుడు నావాడని చెప్పగలిగిన విశ్వాసులు ఉన్నారు, కానీ నేను అతని దానను, నేను అతని వాడనని చెప్పగలిగిన వారు ఎందరున్నారనేది చూస్తే, నేను అతని దానను అని మనము ఎలాగ చెప్పగలమనే దానికి నాలుగు కారణాలు ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. మొదటి కారణం ఏంటి అని అంటే, సంఘము దేవుని వరమై ఉన్నది. అనగా తండ్రి అయిన దేవుడు ప్రభువును ఎరిగిన విశ్వాసులను తన కుమారునికి ఒక ఈవిగా, ఒక వరముగా ఇచ్చాడు. ఆ కారణాన యోహాను సువార్త పదిహేడు ఆరులో వారు నీ వారయ్యుండ్రి, నీవు వారిని నాకు అనుగ్రహించితివని యేసు ప్రభు తండ్రి అయిన దేవునితో అన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. తండ్రి అయిన దేవుడు ఎలాగు తన కుమారుడైన క్రీస్తు ప్రభువును సంఘమునకు ఒక వరముగా లేక ఒక ఈవిగా దయచేసినో, అలాగే తన సంఘమును క్రీస్తు ప్రభునకు ఒక వరముగా లేక ఒక ఈవిగా ప్రసాదించినట్లుగా చూస్తూ ఉన్నాం. అనగా మనము ప్రభువుకు ఇవ్వబడిన ఒక వరమున ఉన్నాము. మనము ఆయన స్వాస్థ్యము, ఆయనకు ప్రదానము చేయబడిన వారము. ఇట్టి అనుభవం కలిగిన విశ్వాసి నేను అతని దానను అని మనము చెప్పగలం. కనుక నేను అతని దానను చెప్పాలి అని అంటే అతనికి సొంతమైపోవాలి. ఎప్పుడైతే ఆయన ప్రదానం చే చేసుకుంటాడో ఆ చేసుకున్న వ్యక్తి చేసుకునే ఆమెకు సొంతమైపోతుంది. కనుక మనం ఆ రీతిగా దేవునితో ఉండాలి అని నేను అతని దానను మనము చెప్పగలుగుతాం. రెండవ కారణం మనం చూస్తే, ప్రభువు మనలను విలువ పెట్టి కొన్నాడు కాబట్టి మనము ప్రభువు వారం. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహములతో దేవుణ్ణి మహిమపరచుడి అని మరి మొదటి కొరింథీ పత్రిక ఆరులో మనము చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా వ్రాయబడిన ప్రకారం మనము ఆయన సొత్తు, ఆయన వారము కనుక వెండి బంగారముల వంటి వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరి అని పేతురు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రీతిగా వ్రాయబడిన ప్రకారంగా మనము ప్రభువు రక్తం చే విమోచింపబడిన వారమైతిమి, అందుకే ఆయనకు చెందిన వారము కనుక మనము ఆయన వారమని దేవుడు ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మూడవ కారణాన్ని మనము చూస్తే, క్రీస్తు ఆత్మ కలిగిన సంఘము ఆయన సంఘమే కనుక ఎవరైనాను క్రీస్తు ఆత్మకు లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు అని రోమాపత్రిక ఎనిమిది తొమ్మిదిలో మనము చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా వ్రాయబడిన ప్రకారంగా క్రీస్తు ఆత్మ కలిగిన వాడు మేము ప్రభువారమని సాక్ష్యం ఇవ్వగలుగుతూ ఉన్నారు. అందువల్ల నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము అని సామెతల గ్రంథం ఇరవై మూడులో మనము చూస్తూ ఉన్నాం. ప్రభువు మన హృదయములను అడుగుచూ ఉన్నాడు. ఆయనకు నీ హృదయమును ఇవ్వటానికి ఇష్టపడుతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ హృదయమున నాకు ఇవ్వు, నువ్వు నాకు ఆ హృదయాన్ని ఇచ్చావంటే నీ హృదయము నిండా నా ఆత్మను నేను నింపుతాను అని చెప్పేసి దేవుడు మనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగవదిగా చూస్తే, మన స్వేచ్ఛా సమర్పణ ద్వారా మనము ఆయన వారం కాగలం. ఇదే సత్యాన్ని యెషయా గ్రంథం నలభై నాలుగు ఐదులో వివరించబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఒకడు నేను యెహోవా వాడను అనును, మరి ఒకడు యాకోబు పేరు పెట్టుకు చెప్పుకొనును, మరి ఒకడు యెహోవా వాడనని తన చేతితో వ్రాసి ఇశ్రాయేలును మారు పేరు పెట్టుకొను అని వ్రాయబడి ఉంది. కనుక స్వేచ్ఛా సమర్పణ అంటే అదే అర్థం. కనుక మనలను మనము హృదయపూర్వకంగా ప్రభువుకు అప్పగించుకోవటం లేక సమర్పించుకోవటం. ప్రభువు మనవాడు, ఆయన మన కొరకు స్వేచ్ఛా సమర్పణ చేశాడు కనుక మనం ప్రభువారం కావాలి అంటే మనం కూడా ప్రభువునకు స్వేచ్ఛా సమర్పణ ఇవ్వవలసిన వారమై ఉన్నాం. కనుక ఈ నాలుగు కారణాలను బట్టి నేను అతని దానను అని సంఘము సాక్ష్యమిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. నేను అతని దానను అనగా నా దేహం, నా ఆత్మ నా దేహములోని సమస్త అవయములు ఆయనవే అని, ఆయన కొరకే కాబట్టి నా సమస్తము ప్రభు మహిమార్థమై వినియోగిస్తా అని మనం అర్థం చేసుకోవాలి. నేను నా ప్రియుని దానను లేక నా ప్రియుని దానను వానను అని చెప్పేసి మనము మరి సాక్ష్యమిచ్చుటకు బదులు మనం ఏం చెప్తున్నాము? ఆయనను నావాడు అని మనం చెప్పుకోవాలంటే, నేను అతని దానను మనం చెప్పుకోవాలి అని అంటే, దేవునితో మనం ఎలాగనో ఉండాలో దేవుడు మనకు కొన్ని కారణాలను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవ భాగములన్నీ కూడా నువ్వు ఆయనకు స్వేచ్ఛ సమర్పణ చేయాలి. ఆయన స్వేచ్ఛగా మన శరీర అవయవములను వాడుకున్నట్టుకు మనం అప్పగించుకోవాలి. నీ దేహం నీ దేహమే ఆయన ఆలయముగా చేసుకున్నాడు. ఆలయంలో ఆయన ఉండటానికి నువ్వు ఇష్టపడాలి. ఆలయంలో ఆయన లేకుండా ఆయన బయట పెడితే దానివల్ల ప్రయోజనం మనకి ఏమీ ఉండదని దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కనుక నేను పౌలు వాడను, అపోల్లోను వాడను, నేను కేఫా వాడను, నేను మరి ఈ రీతిగా నేను పౌలు వాడను అంటున్నాడు, అపోల్లో వాడను అంటున్నాడు, కేఫాను వాడను అంటున్నాడు. ఇప్పుడు కూడా మన సంఘాల్లో నేను ఆ గ్రూపుకు చెందాను, ఆ మిషన్కు చెందాను, ఈ రీతిగా మనము కూడాను ఎన్నో రీతులుగా మనము చెప్పుకుంటూ ఉంటాం. దేవుడు అంటున్నాడు కదా, అపోల్లో ఎవడు, పౌలు ఎవడు, పరిచారకులే కదా, నేను నాటితిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడే. కాబట్టి దేవుడు ఇక్కడ మనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనేనంటే, వాళ్ళ వాళ్ళను వీళ్ళ వాళ్ళను కాదు, కానీ నాటింది దేవుడే, దానికి నీరు పోసింది ఒకళ్ళు, వృద్ధి చేసిన కలుగు చేసిన వాడు దేవుడే. కనుక నువ్వేం చేయాలి అని అంటే నువ్వు దేవునితోనే సంబంధం కలిగి ఉండాలి. దానికి కలిగిన ఏర్పాట్లు దేవుడు మనకు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నేను నాటాను, అభివృద్ధి చేసేది కూడా నేనే, అది ఎదుగునట్లు సహాయం చేసేది కూడా నేనే అని ఇక్కడ దేవుడు మనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ మొక్కకు దేవుడే హక్కుదారుడుగా మనకి ఇక్కడ కనబడుతున్నాడు. ఎందుకంటే నాటిన వ్యక్తి దేవుడే. దాన్ని పెంచటానికి సహకారులు ఉండవచ్చును, కానీ దాన్ని వృద్ధి చేయుటకు మాత్రం దేవుడే సహాయం చేస్తున్నాడని, అలాగున ఆయన చేస్తున్నాడు కనుక నాటింది ఆయనే, అభివృద్ధి చేస్తుంది ఆయనే కనుక ఆ మొక్క ఆయనదే అవుతుంది. ఆ మొక్కలు ఎవరు అంటే నీవు నేనే. ఆ మొక్కకు హక్కుదారుడు దేవుడే అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కనుక వృద్ధి కలుగ చేయు దేవునిలోనే కానీ నాటువానిలోనైనను నీళ్లు పోయేవానిలోనైనను ఏమీ లేదు అని మరి మొదటి కొరింథీలో మనము మూడో అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా వ్రాయబడి ఉన్న ప్రకారంగా దేవునికి అందరము కూడా పరిచారకులమే. పౌలు కానీ అపోల్లో కానీ ఏ నాయకుడు కానీ సంఘము కొరకు ప్రాణము ఇవ్వలేదు కనుక క్రీస్తు ప్రభువే ప్రాణం ఇచ్చాడు కనుక అతడు నా ప్రియుడు, అతడు నా వాడు, నేను అతని దానననే సంపూర్ణ సమర్పణకు మనము రావాల్సి ఉన్న. పౌలు వాడను, అపోల్లో వాడను, ఆ సంఘము ఈ సంఘమని కాదు, కానీ ఈ సంఘములో ఉన్నవారు నువ్వెవరు వాడవైనా వారందరూ కూడా నీ కొరకు ప్రాణం పెట్టలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే నీ కొరకు ప్రాణం పెట్టాడు కనుక, ఆ ప్రాణం ఇచ్చి నిన్ను రక్షించుకున్నాడు కనుక అతడు నావాడు అనే ఆ హక్కు ఆయనకు మాత్రమే ఉన్నది. నేను అతని దాననను సంపూర్ణ సమర్పణకు మనము ఆ రీతిగా వచ్చినట్లయితే దేవుడు నిన్ను నన్ను కూడాను వృద్ధి చేయటానికి ఇష్టపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక అలాంటి సమర్పణ మనము చేసుకున్నట్లయితే దేవుడు నిన్ను నన్ను కూడా వృద్ధి చేసి అతడు నావాడు అనే హక్కును ఆయన సంపాదించుకుంటాడు. నువ్వు సంపూర్ణంగా ఆయనకు సమర్పించుకుంటున్నావా? నీ హృదయాన్ని నువ్వు ఆయనకి ఇస్తూ ఉన్నావా? నా కుమారుడా, నీ హృదయాన్ని నాకిమ్ము, నా కుమార్తె నీ హృదయాన్ని నాకిమ్ము అని బ్రతిమాలుకుంటున్నాడు. ఎందుకు నువ్వు సాతాను చేతికి అప్పగించబడి ఆ రీతిగా లోకంలో పడి కొట్టుకొని పోతున్నావు? నీ హృదయమును నాకు ఇస్తే నేను నిన్ను పరిశుద్ధపరచి నిన్ను నాటి నిలబెట్టి అభివృద్ధి చేసి నా దానిగా నేను చేసుకుంటాను. నువ్వు సాతాను వశము కాకుండా, ఆ మరణ పాశములోనికి నువ్వు వెళ్లకుండా, ఆ పాతాళములోనికి నువ్వు దిగిపోకుండా దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టి ఆ పాతాళ ద్వారములోనికి వెళ్లకుండా దేవుడు నిన్ను రక్షించి పరలోక రాజ్యానికి వారసుడిగా చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ఆ సంపూర్ణ సమర్పణ నువ్వు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలయ్యా. ఇంతవరకు నాయనా నీ ఉచితమైన కృపను బట్టి కాచి కాపాడి సజీవులుగా మమ్మల్ని ఉంచారు. నీ వాక్యములో నాయన మమ్మల్ని నాయన నింపుచూ ఉన్నారు. మా హృదయాన్ని మీరు కోరుకుంటున్నారయ్యా. మీరు నాటిన ఈ మొక్కలను ప్రభావ వృద్ధి చేయాలని ఆశపడుతూ ఉన్నారు. కానీ మేము సంపూర్ణ సమర్పణతో మీ యొద్దకు రాలేకపోతున్నామయ్యా. అలాంటి సంపూర్ణ సమర్పణ చేసుకుని నీ యొద్దకు వచ్చి వృద్ధి కలిగిన ఆయన నువ్వు వచ్చినప్పుడు ప్రభా, నా ప్రియుడు నావాడు, నేను అతని దాననే మాటను ప్రభా ఆ సాక్ష్యమును పొందుటకు కావలసిన కృపను దయచేసి నీ నామానికే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.